నమస్కారం. తెలంగాణలో ఇది పాదయాత్రల కాలం. రాజకీయాలు వేగం అందుకున్నాయి. వచ్చే డిసెంబర్ పదకొండు లోపు ఎన్నికలు జరగాల్సి ఉంది. మహా అయితే జనవరి పదిహేడు దాకా టైం ఉన్నా కూడా అసెంబ్లీకి ఎట్టి పరిస్థితులలో వచ్చే ఆరు నెలల తర్వాత ఎప్పుడైనా ఎన్నికలు జరగవచ్చు. ఎందుకంటే ఎన్నికల కమిషన్కు ఆరు నెలల ముందు డేట్ ప్రకటించే అవకాశం ఉంటుంది కనుక ఏ అసెంబ్లీ కాలపరిమితి కన్నా ముందే ఆరు నెలల ముందు మనకు ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోతుంది కనుక వచ్చే జూలై తర్వాత ఎప్పుడైనా ఎన్నికల ప్రకటన రావచ్చు. అంటే ఆరు నెలల తర్వాత ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంది. మ్యాక్సిమం సంవత్సరంలోపు ఎన్నికలు జరగాలి, కొత్త ప్రభుత్వం రావాలి. ఈ దశలో పాదయాత్రల జోరు అందుకుంటుంది. మరి గతంలో రెండుసార్లు ఇప్పటికే పాదయాత్ర చేసి మూడు వేల కిలోమీటర్ల పైగా తిరిగి మధ్యలో ఆపిన మనకు Sharmila Y S R T S T P Telangana state Y S R C P party Sharmila మళ్ళీ మొదలుపెట్టింది యాత్ర. ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి మొదలుపెట్టింది. రేవంత్ రెడ్డి గారు నిన్న మనకి ములుగు జిల్లా నుంచి రామప్ప నుంచి యాత్ర మొదలుపెట్టారు. ఆ రకంగా ఈ యాత్ర భార మనకు కాంగ్రెస్ హాత్ సే హాత్ జోడో అనే యాత్ర మొదలుపెట్టారు. ఇందులో ఈ ప్రగతి భవన్ గురించి వ్యాఖ్యానిస్తూ తీవ్రమైన వ్యాఖ్య చేశారు. నక్సలైట్లు ఈ ఏమైనా చేయదలుచుకుంటే ప్రగతి భవన్ పేల్చాలి. ఒకనాడు దొరల గడీలు కూలగొట్టిన నక్సలైట్లు ఇవాళ ఈ దొర గడి లాంటిది ప్రగతి భవన్ కూలి కూల్చివేయాలి, పేల్చివేయాలి అని చెప్పి బహిరంగ ప్రకటన చేశారు పాదయాత్రలో భాగంగా. దాంతో రాష్ట్రమంతా మరి రాజకీయ విమర్శలు రేగినాయి. ఇవాళ నక్సలైట్ల సిద్ధాంతాన్ని పాటిస్తారా, నక్సలైట్లు మద్దతు ఇస్తారా, ఇవాళ సద్దుమణిగిన నక్సలైట్లు మళ్ళీ రేపుతారా అంటూ హింసను ప్రేరేపిస్తారా, ముఖ్యంగా తీవ్రవాదం, వామపక్ష తీవ్రవాదాన్ని ఒప్పుకుంటారా అనే ప్రశ్నలు రేవంత్ రెడ్డి వైపు సంధిస్తున్నారు. దీనికి ప్రతిగా ఇటు పక్కన మళ్ళీ మళ్ళీ గతంలో నక్సలైట్లు నక్సలైట్ల ఎజెండా పార్టీ మేము చేస్తున్నామని చెప్పి కేసీఆర్ గారు ప్రకటించడం, అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఆయన ముఖ్యమంత్రిగా కాకముందు నక్సలైట్లే దేశభక్తులు అని మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరగడం, ఇవన్నీ వాళ్ళు మళ్ళీ గుర్తు చేస్తున్నాయి. అంటే మీరు మాట్లాడితే తప్పు ఎట్లా కాదు, మేము మాట్లాడితే ఎట్లా తప్పు అవుతుందని కాంగ్రెస్ వారు కౌంటర్ వేస్తున్నారు. అంటే నక్సలైట్లను దేశభక్తులు అన్నవాళ్ళు పోతున్నారు, నక్సలైట్లను ఇటు పక్కన మరి వారి ఎజెండా అమలు చేస్తామన్నప్పుడు పోతున్నారు అని ఒక విమర్శ వస్తుంది. నక్సలైట్లను దేశభక్తులు అన్నప్పుడు స్వార్థం లేకుండా పనిచేస్తున్నారు, దేశం కోసం పనిచేస్తున్నారు, దొంగ రాజకీయ నాయకులకు దోచుకోవడం లేదు, ప్రజల కోసం పనిచేస్తూ ప్రజల మధ్య ఉండలేక ప్రజల అరణ్యంలో ఉంటూ పోరాడుతున్నారని సెన్స్తో ఆనాడు ఎన్టీ రామారావు గారు. అంటే నక్సలైట్ ఎజెండా అంటే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం. కనుక ప్రజల మౌలిక వసతులు మెరుగు చేయడం, భూమి ఇవ్వడం, వాళ్లకు ఆర్థిక వసతులు కల్పించడం, వారికి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశాలు ఇవ్వడం అనే సెన్స్లో టీఆర్ఎస్ ఆనాడు టీఆర్ఎస్ ఇవాళ బీఆర్ఎస్ మాట్లాడింది. కేసీఆర్ గారిని బీఆర్ఎస్ వాళ్ళు సమర్థించుకుంటున్నారు. అట్లాగే వాద ప్రతివాదాలు ఎంత తీవ్రంగా పోతున్నాయంటే రేవంత్ రెడ్డిని పరుషంగా వ్యక్తిగతంగా నిందిస్తూ పెద్ద ఎత్తున పోస్టింగ్స్ పెద్ద ఎత్తున ఇవి జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఇవాళ రాజకీయ ఆధిపత్యం కోసం పార్టీలు పాదయాత్రలు చేస్తే ఒక రకమైన సంచలనం కోసం ఈ ప్రకటనలు చేస్తున్నారు అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా దుందుడుకు వ్యక్తి. రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా చాలా వరకు ఆ మాటల్లో కూడా వ్యంగ్యము, మాటల్లో పదును ఇవన్నీ ఉంటాయి. కనుక బండి సంజయ్ని ఎదుర్కోవాలంటే, బీజేపీని ఎదుర్కోవాలంటే, మా కాంగ్రెస్ పార్టీ కునారిల్లిపోయే క్రమంలో, బీజేపీ ఎదిగే క్రమంలో మళ్ళీ బీజేపీకి ధీటుగా ప్రతిపక్షంగా మరి టీఆర్ఎస్కు, ఇప్పుడు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఉండాలంటే గట్టిగా మాట్లాడాలనే ఒక సెన్స్తోని రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు అనిపిస్తున్నది. ఏదేమైనా సరే రేవంత్ రెడ్డి మాటలు పూర్తిగా గాంధీజాన్ని నమ్మి అహింసా సిద్ధాంతాన్ని నమ్మే కాంగ్రెస్ పార్టీకి పనికి వస్తాయా లేదా చర్చ జరుగుతుంది. ప్రేమతోని రండి, ప్రేమతోని జయిద్దామని రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకుడు రాహుల్ గాంధీ పిలిపిస్తే మరి రేవంత్ రెడ్డి ఈ రకంగా తోడో పోడో అన్నట్టు మరి పూర్తి స్థాయిలో ఈ విధ్వంసపర రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారా అనే మాట వస్తున్నది. ఇరుపక్షాలు తమ తమ వాదనలు మనకు మద్దతుగా అనేక సపోర్ట్ వాదనలు చేస్తున్నారు. ఏదేమైనా సరే విధ్వంసం వైపు పోవాల్సిన అవసరం లేదు. ప్రగతి భవన్ కూడా ప్రజలాస్తి, ప్రజలాస్తిని నక్సలైట్ల ద్వారా కూలగొడదామనేది సరైనది కాదు అని ఒక అభిప్రాయం కూడా ప్రజాస్వామ్యులు అంటున్నారు. ఏదేమైనా సరే ప్రగతి భవన్లోకి సామాన్యులకు చోటు ఉందా లేదా ఇది చర్చ వేరే. కానీ నక్సలైట్ల ద్వారా ఆనాడు గడీలను కూలగొట్టినట్టు దీన్ని కూడా కూలగొడదామంటే ప్రజా ఆస్తుల ధ్వంసం ఎప్పుడు కరెక్ట్ కాదు. గతంలో ప్రజావేదిక కూల్చడం ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజా ఆస్తులను ధ్వంసం చేసిన పేరు తెచ్చుకున్నాడు. ఆ రకంగా ఇప్పుడు నక్సలైట్ల ద్వారా ఈ పేల్చివేయడం అనే మాట తీసుకోవడం వల్ల అనేక విమర్శలు పాలవుతున్నారు. అది కూడా మన మంచికి, కుండ బద్దలు కొట్టైనా మనం ప్రచారం సంపాదించుకోవాలి అనే ఒక రాజకీయ యావ దుగ్ధ ఇవాళ ఈ మాటల్ని వెళుతూ అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా సరే పరిష పదాన్ని ప్రోత్సాహం మాట్లాడడం, సంఘ విద్రోహ వ్యతిరేక శక్తులను ప్రోత్సహించడం, వామపక్ష తీవ్రవాదం, మతపక్ష మత తీవ్రవాదాన్ని ప్రోత్సహించడం సరైనది కాదు. తీవ్రవాదం అనేది కన్ను కన్ను పన్ను పన్ను అనేది సరైన విధానమే కాదు. కనుక ఇప్పటికైనా సరే రాజకీయ పక్షాలు, రాజకీయ నాయకులు తమ భాష మార్చుకోవాలి, తమ విధానాలు మార్చుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ప్రజాస్వామ్య ప్రియులందరూ కూడా ఇట్లాంటి మాటలను ఖండించాలని కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం.